మేమంతా సిద్ధం బస్సు యాత్రలో పల్నాడు జిల్లా గంటావారిపాలెం నైట్ స్టే పాయింట్ వద్ద ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమక్షంలో జనసేన, తెలుగుదేశం పార్టీల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పలువురు మాజీ ఎమ్మెల్యేలు, కీలక నేతలు చేరారు. పి గన్నవరం జనసేన నుంచి మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరీదేవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాయచోటి తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే are Ramesh Kumar Reddy YSR Congress పార్టీలో చేరిక. టీడీపీ నుంచి లక్కిరెడ్డిపల్లి మాజీ జడ్పీటీసీ మోహన్ రెడ్డి, లక్కిరెడ్డిపల్లి మాజీ ఎంపీపీ ఉమాపతిరెడ్డి, మార్కెటింగ్ కమిటీ మాజీ chairman K Prabhakar Reddy, hospital committee మాజీ చైర్మన్ షేక్ హుస్సేన్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఓలుదాసు కృష్ణమూర్తి, దివ్యకుమార్ రెడ్డి, పలువురు ఇతర నేతలు వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. విజయవాడ వెస్ట్ నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పోతిన మహేష్ సీఎం వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా ఉదయం వైఎస్ఆర్సీపీ నేతలకు పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. గంటవారిపాలెం నైట్ స్టే పాయింట్ వద్ద ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను పల్నాడు జిల్లాకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కలిశారు. పలువురు పార్టీ నేతలు, సీనియర్ కార్యకర్తలను పేరు పేరున పలకరిస్తూ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న సీఎం వైఎస్ జగన్ కార్యక్రమంలో ఎంపీలు వైవి సుబ్బారెడ్డి, ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఎమ్మెల్యేలు గడికోట శ్రీకాంత్ రెడ్డి, రాపాక వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.